ఇగో బండి తల్లి
ఆగు ఆగు తాత, నేను తీసి నేను చెప్పినప్పుడు తీ.
గుడి బయట ఎత్తుకోపోతుంది మళ్ళీ.
పక్కకు పెట్టు, దగ్గరికని పెట్టు కదా మరి. అవేం గద్దెలు అమ్మమ్మ? అవేం గద్దెలు
ఏవి
అవి? అన్ని గద్దెలు ఏంటి? ఏమేం గద్దెలు అవి?
అని
సరే ఇగో
బంటి బంటి కళ్ళు పోయి, కళ్ళు పోయి అమ్మవారికి కళ్ళు పోయి అటు జేజే చూసుకుంటూ పోయి, జేజే చూసుకుంటూ పోయి
గిటు గిటు చూడు, మొక్కు మొక్కు ఇటు మొక్కు మొక్కు. జయ జయ చూసుకుంటా ఇటు దేవుడు చూడు, అటు అటు దేవుడు పోయి.
పోయి కళ్ళు పోయి. ఇటు గుర్రాలు ఉన్నాయి. తాత కొట్టు, కొబ్బరికాయ కొట్టు.
ఆగు నాన్న.
అమ్మవారికి కొన్ని పోయి కదా తాత. బంటి నువ్వేం చేస్తున్నావురా? నువ్వేం చేస్తున్నావు? అమ్మమ్మ అటు పెట్టుకుంటే ఇటు చూడరా ఇద్దరు? తాత అక్కడికి పో, పెట్టుకుంటే ఇటు చూడండి ఇద్దరు. ఇటు చూడమ్మమ్మ, అక్కడ పెట్టుకుంటా అట్లా ముట్టు. తర లాస్ట్కి తీస్తా తీ మరి తాత, లాస్ట్కి తీస్తా అంత అయిపోయినాక.
సరే లాస్ట్ టైం పెట్టరు కానీ
బయట అత్తవాల అత్తవాల
ఇటు చూడు తాత, అటు పెట్టుకుంటా.
బయట.
ఖుషి.
ఉమ్.
బంటి, ఇది అలా పెట్టు.
మొక్కు అమ్మమ్మ.
ఇలా పెట్టు, కవర్లో పెట్టు, కవర్లో. ఆడ ఉన్న చూడు కవర్, ఆడ ఉన్న పెట్టు.
బంటి, ఏంటిది అది? ఏంటది? కోడి.
ఇట్లా నీళ్ళు నీళ్ళు పోతురా.
అగో కోడి. పోతా.
బంటి.